కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. తల్లి మనసు, రచన ముప్పాళ్ళ రంగనాయకమ్మ. టైం అయిపోయింది శశి, వెళ్తున్నాను అనేసి సైకిల్ బెల్లు మోగించి వెళ్ళిపోయాడు శివరాం. శశి లోపల నుంచి వచ్చేస్తున్నా అంటున్నా వినిపించుకోకుండా అన్నం వార్చేసి పొయ్యి అలాగే వదిలేసి గబగబా వీధి గుమ్మం దగ్గరికి వెళ్ళింది శశిరేఖ. ఎదురింటి వాళ్ళ పిల్లవాడిని గాల్లోకి ఎగరేసి ముద్దులు పెట్టుకుంటున్నాడు శివరాం. ఆ పిల్లాడి బుగ్గలు నిమురుతూ నవ్వుతూ ఏదో పలకరించాడు. మళ్ళీ ఒకసారి ముద్దు పెట్టుకుని వాళ్ళమ్మ చేతికిచ్చి చెయ్యి ఊపి సైకిల్ ఎక్కి దూసుకుపోయాడు. గిరుక్కున వెనక్కి తిరిగి లోపలికి వచ్చేసింది శశిరేఖ. డబ్బాలోంచి కందిపప్పు తీసి పొయ్యి మీద పడేసింది. ఉయ్యాల్లో నిద్రపోతున్న బిడ్డని చూస్తుంటే కళ్ళు చెమర్చినట్టయింది. రెప్పలల్లార్చి కన్నీటిని కళ్ళలోనే ఇంకించుకుంది. ఒక పది నిమిషాల కిందట కొంచెం వీణ్ణి పట్టుకోండి అని పిల్లాన్ని ఇవ్వబోతే అమ్మో అని కెవ్వున అరిచినంత పనిచేశాడు. వెధవ చీమిడి ముక్కు వాడును, అధరామృతం కారింది కారినట్టే ఉంటుంది. ఇప్పుడే ఇస్త్రీ బట్టలు వేసుకున్నాను, అన్నీ ఖరాబ్ చేస్తాడు అంటూ రెండు రెండడుగులు వెనక్కి వేశాడు. శశి నవ్వుతూ ఏమిటి చెంగుతో కొడుకు ముక్కు మొహం తుడిచి నీటుగా ఉన్నాడు అంది. ఇప్పుడు చూడండి, ప్లీజ్ ఉయ్యాల్లో వేసేద్దు, వాణ్ణి నమ్మలేం అంటూ బతిమాలుతున్నట్టు చూశాడు. శశి నవ్వి బాబుని పండుకోబెట్టి అన్నం ఉడికిపోయిందో ఏమో అనుకుంటూ వంటగదికేసి వెళ్ళిపోయింది. టైం అయిపోతుంది శశి అంటూ కేకేసి హడావుడిగా పరిగెత్తాడు. తీరా శశి వచ్చి చూస్తే కనపడ్డ దృశ్యం అది. ఎదురింటి వాళ్ళ పిల్లవాడిని గాల్లోకి ఎగరేసి చేతుల్లోకి అందుకుని ముద్దులాడి బుగ్గలు నిమిరి చెయ్యూపి. అలాంటి దృశ్యం ఇదివరకు కూడా రెండుసార్లు చూసింది. మొద మొదట్లో కుతూహలంగా చూసింది. వాళ్ళ పిల్లాడు బాగుంటాడు కదూ అని శివరాం అంటే బాగానే ఉంటాడు అంది మనస్ఫూర్తిగానే. వాళ్ళ పిల్లాడు తెల్లగా బొద్దుగా బంతిలా ఉంటాడు. ఆ తల్లి తండ్రులిద్దరూ తెలుపే. శశి కొడుక్కి శశి రంగే వచ్చింది, చామన ఛాయ. రెండు మూడు సార్లు ఆ తెల్ల పిల్లవాణ్ణి శివరాం స్వయంగా ఎత్తుకుని ఇంటికి తీసుకువచ్చాడు. ఇంట్లో తినడానికేమైనా ఉన్నాయా శశి అని అడిగితే ఏమున్నాయి, బెల్లం ముక్క పెట్టనా అంది శశి నవ్వుతూ. ఆ మర్నాడే కాబోలు శివరాం బిస్కెట్ల ప్యాకెట్ తీసుకొస్తే ఆశ్చర్యపోయి ఇదేమిటి మనవాడు అప్పుడే బిస్కెట్లు తింటాడా అంది. అబ్బే వాళ్ళ బుజ్జి కోసం తెచ్చాలే అని బయటికి వెళ్ళేటప్పుడు ఆ ప్యాకెట్ కూడా పట్టుకెళ్ళాడు. మన వెధవ తినేసరికి ఇలాంటి ఎన్ని తెచ్చుకోవాలో అంది తను వీధి గుమ్మం దాకా వెళ్తూ. కానీ శశి మనసు అంత తేటగా ఎంతకాలం ఉండగలదు? శివరాం పరాయి పిల్లాన్ని అంత ఆప్యాయంగా ముద్దులు పెట్టుకుంటుంటే కళ్ళారా చూసే శశి ఏదో ఆవేదనతో ఇది అసూయ కాదు కదా అని తనని తాను ప్రశ్నించుకుంది. పసిబిడ్డని ఎవరి బిడ్డ కానీ ముద్దు పెట్టుకున్నంత మాత్రాన తను ఇలా బాధపడాలా? శివరాంని అపార్థం చేసుకోకూడదన్న ఆలోచన శశిని అప్పుడు కాస్త నిశ్చితంగా ఉండనిచ్చింది.
కాని పసిబిడ్డల్ని ప్రేమించటమే అతని తత్వమైతే ఆ ప్రేమ తన బిడ్డమీద ఉండదా? తన బిడ్డ మాత్రం పసిబి పసివాడు కాదా? పైగా ఎప్పుడూ ఏదో అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. అలాంటి బిడ్డని ఇంకా ముద్దుగా చూసుకోవద్దా? ప్రేమంతా పరాయి పిల్లాడి మీదేనా? అది కూడా తెల్లగా ఉన్నాడనేనా? ఆ రోజు శశి మళ్ళీ అదే దృశ్యం చూసింది. తన పిల్లవాణ్ణి, ఏడాది కూడా నిండని పసివాణ్ణి, అర్భకంగా అనారోగ్యంగా ఉన్న సొంత బిడ్డని ముట్టుకునే ధ్యాసే లేని మనిషి పొరుగింటి పిల్లవాణ్ణి నవ్వుతూ ముద్దులాడుతుంటే తను సహించాలా? చూస్తూ ఆనందించాలా? ఆనందించకపోతే తను అసూయపడ్డట్టా? తన బిడ్డని చూడగానే తండ్రి కండ్లల్లో జ్యోతులు వెలగాలి. బిడ్డ కోసం తండ్రి చేతులు ముందుకు సాగాలి. కన్నతండ్రి అయిన మనిషి ముందు చెయ్యవలసింది ఊళ్ళో వాళ్ళ పిల్లలు ఎర్రగా బుర్రగా ఉన్నారని వాళ్ళనెత్తుకుని ఎగరెయ్యడం కాదు, తన బిడ్డని గుండెలకు హత్తుకోవాలి. రోజంతా అదే ధ్యాసగా ఉంది శశికి. రాత్రి అన్నం తినేసి గదిలోకి వెళ్ళిపోయాడు శివరాం. శశి అన్నం తినాలి కదా, పిల్లాణ్ణి ఎత్తుకోవాలేమో అన్న ధ్యాస లేదు. శశి పళ్ళెంలో అన్నం పెట్టుకుంది. ఉయ్యాల ఒకసారి ఊపి వచ్చి అన్నం ముందు కూర్చుంది. రెండు ముద్దలు తిన్నదో లేదో పిల్లాడు లేచాడు. ఏడుపు మొదలుపెట్టాడు. శశి అన్నం పళ్ళెం మీద మూత పెట్టి గబగబా చెయ్యి కడుక్కొని పిల్లాణ్ణి తీసుకుని భుజం మీద వేసుకుంది. శివరాం వచ్చాడు గదిలోంచి. లేచాడా? ఉయ్యాల్లోనే పడుకోబెట్టు, నేను ఊపుతాలే, నువ్వు తొందరగా తినేసిరా. చాలాసేపటి నుంచి పండుకునే ఉన్నాడు. కాసేపు ఎత్తుకోండి, అన్నం తినేసి వస్తాను అంటూ పిల్లాణ్ణి అందించబోయింది. అబ్బా, నేనిప్పుడు ఎత్తుకోలేను గాని పడుకోబెడదు, నేను చూస్తూ ఉంటాగా అన్నాడు. పిల్లాణ్ణి చప్పున అందుకోకుండా, పిల్లాడి కోసం చేతులు చాపకుండా నించున్న భర్తని చూస్తే శశికి మనసు భగ్గుమంది. చూస్తూ ఉంటారా? ఎంత జాలి! కన్నబిడ్డ ఆ మాత్రం ముట్టుకోవడానికి తగడనుకుంటున్నారా? పరాయి పిల్లాడి పాటి చెయ్యడనుకుంటున్నారా? అంటూ పిల్లాణ్ణి మళ్ళీ భుజం మీద వేసుకుంది. అర్థం కానట్టు చూశాడు శివరాం. అదేమిటి, ఎందుకలా అన్నావు? ఎందుకో అన్నాను, మతిపోయి అన్నాను. పరాయి పిల్లలెవరు? ఎవర్నెత్తుకున్నాను నేను? లేదు, ఎవర్ని ఎత్తుకోలేదు మీరు. ఎవర్నీ ముద్దులాడ్డం లేదు. నేనే ఉత్తపుణ్యానికి అంటున్నాను. ఓహో, వాళ్ళ బుజ్జిని అప్పుడప్పుడు ఎత్తుకుంటాననేనా అని ఆశ్చర్యపోతున్నట్టు చూశాడు. అప్పుడప్పుడేం కర్మ, ఎప్పుడూ ఎత్తుకుని తిరగండి. మాట్లాడేదేదో తిన్నగా మాట్లాడరాదు? శశి కోపంతో రెచ్చిపోతూ అంది. ఇంకా ఏం తిన్నగా, ఎంత తిన్నగా? పొద్దునకి పొద్దున వీణ్ణి ఎత్తుకోమంటే బట్టలు పాడు చేస్తాడని వంకలెట్టి తప్పించుకున్నారు.
వస్తున్నానుండమంటున్నా వినిపించుకోకుండా టైమైపోతుందని హడావుడిగా పరిగెత్తారు. తీరా గుమ్మం దాటిన తర్వాత మీరు చేసిందేమిటి? ఆ పిల్లవాణ్ణి గాల్లోకి ఎగరేసి బంతులాట ఆడటానికి టైమెక్కడ్నుంచి వచ్చింది? వాడు మీ బట్టలు పాడు చేయడన్న నమ్మకమేమిటి? పొద్దున్నే కాదు, ఇంతకు ముందు కూడా చూశాను. చూసినప్పుడల్లా నేను నేనెంత ఆశ్చర్యపోయానో తెలుసా? మీకై మీరు ఒక్కసారన్నా బాబుని ఎత్తుకున్నారా? ఒక్కసారి పట్టుకోండి, పని చేసుకోవాలి అని నేనిస్తే కూడా అంటీ అంటనట్లు పట్టుకుంటారు. ఐదు నిమిషాలన్నా ఎత్తుకోకుండా అబ్బా పడుకోబెట్టు అని పక్క మీద పడేస్తారు. మరి బయటికి వెళ్ళేటప్పటికీ పరాయి వాళ్ళ పిల్లాడి మీద అంత ముద్దు ఎలా వస్తుంది? చేసేది తెలియనట్టు ఇంకేం తిన్నగా చెప్పాలి? శివరాం ఆశ్చర్యపోయాడు. శశి మాటలకు కోపం కూడా వచ్చింది. ఏమన్నా మతి ఉండే మాట్లాడుతున్నావా? ఆ బుజ్జిగాడు తెల్లగా బొద్దుగా ఉంగరాల జుట్టువాడు, చూడగానే ముద్దొస్తాడు. వాణ్ణి చూస్తే నేనే కాదు అందరూ ముద్దులు పెట్టుకుంటారు. అది అదే పెద్ద తప్పొచ్చిందా అన్నాడు రుసరుసలాడుతూ. నిర్ఘాంతపోయినట్టు చూసింది శశి. వాళ్ళ పిల్లాడు తెల్లగా బొద్దుగా ఉంటాడా? అందుకని వాడు ముద్దొస్తాడా? వాణ్ణి ఎత్తుకుంటారా? శశి మరు మాట్లాడకుండా పిల్లాణ్ణి తీసుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది. తెల్లబోయాడు శివరాం. అక్కడే నుంచున్నాడు కొంతసేపు. తర్వాత నెమ్మదిగా వంటింటి గుమ్మంలోకి వెళ్ళాడు. శశి అన్నం తింటుంది పిల్లవాణ్ణి ఒళ్ళో పెట్టుకుని. ఇలాగి ఎత్తుకుంటాను అంటూ పిల్లాణ్ణి తీసుకోబోయాడు. అక్కర్లేదు, నా అన్నం అయిపోయింది, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను అంటూ పళ్ళెంలో చేయి కడిగేసుకుంది. శివరాం గదిలోకి వెళ్ళిపోయాడు. మర్నాడు పొద్దున బద్ధకంగా లేచి గదిలోంచి బయటికి వచ్చాడు శివరాం. వంటింటి గడప దగ్గర చాప మీద నుంచి జరిగి నేల మీద తడిలో దొర్లుతున్నాడు పిల్లాడు. శశి పొయ్యి దగ్గర పనిలో మునిగి పిల్లాణ్ణి చూడనే లేదు. శివరాం వచ్చిన చప్పుడికి తల తిప్పి చూసింది. శివరాం పిల్లాణ్ణి చాప మీద పడేయడానికి రెక్కపట్టి ఎత్తబోయాడు. చప్పున శశి పిల్లాణ్ణి అందుకుని ఎత్తుకుని పమిట చెంగుతో పిల్లాడి ఒళ్ళంతా తుడుస్తూ, తొందరగా వెళ్ళి మొహం కడుక్కోండి, ఇడ్లీలు చల్లబడిపోతాయి అంది. రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు శశి అంటూ శివరాం మొహం కడుక్కోవడానికి వెళ్ళాడు. పిల్లాణ్ణి చాప మీద పడుకోబెట్టి శశి మళ్ళీ పనిలో పడింది. శివరాం మొహం కడుక్కొని వచ్చి ఇడ్లీ ప్లేటు అందుకుని పిల్లాడి పక్కనే చాప మీద కూర్చున్నాడు. తినడం పూర్తి చేసి ప్లేటు బయటపెట్టి చేతులు కడుక్కొని వచ్చేటప్పటికి పిల్లాడు చాప మీద బోర్లపడి నుదురు నేలకు కొట్టుకొని కేరుమన్నాడు.
శివరాం వంగి కొడుకుని తీయబోతుంటే శశి అప్పటికే పిల్లాణ్ణి అందుకుంది. వాణ్ణి ఎత్తుకుని నుదురు నిమిరి బుజ్జగిస్తూ దూరంగా తీసుకుపోయింది. శశి వాణ్ణి కాసేపు నాకీ, నువ్వు పని చేసుకో అన్నాడు శివరాం. పర్వాలేదు, నెమ్మదిగా చూసుకుంటాను. మీరు స్నానానికి వెళ్ళండి, మళ్ళీ ఆఫీసుకి లేటయిందంటారు. నువ్వు బియ్యం ఏరుతున్నావుగా, ఇలా ఇయ్యి వాణ్ణి. పర్వాలేదు, వాడికి పాలు కూడా ఇవ్వాలి. పాలు తాగి చాలాసేపయింది అంటూ పిల్లాణ్ణి ఒళ్ళో పెట్టుకుని బియ్యం చాట పక్కనే పెట్టుకుని కూర్చుంది. వాడి ఒళ్ళు వెచ్చగా అనిపించిందే ఇందాక. జ్వరం వచ్చిందా? కొంచెం వెచ్చబడ్డట్టే ఉంది. శివరాం స్నానానికి వెళ్ళాడు. తిరిగి వచ్చి తన పనులన్నీ చేసుకుని ఆఫీసుకి బయలుదేరాడు. శశి వెనకాల వెళ్ళలేదు. వీధివైపు చూడలేదు. సాయంత్రం ఇంటికి వస్తూనే బాబుకి జ్వరం తగ్గిందా అని అడిగాడు. బాగానే ఉంది అంది శశి ముభావంగా. ఏమిటి బాగానే ఉంది, జ్వరమా అన్నాడు శివరాం నవ్వుమొహం పెట్టి. శశి మాట్లాడలేదు. శివరాం ఉయ్యాల దగ్గరికి వెళ్ళి పిల్లాడి ఒంటి మీద చెయ్యి పెట్టి చూశాడు. వెచ్చగానే ఉంది ఒళ్ళు. శశి, బాబుకి మందేశావా? ఆ వేశాను. శివరాం బట్టలు మార్చుకుని పేపర్ తీసుకుని కూర్చున్నాడు. పిల్లాడు లేచినప్పుడల్లా శశి హాజరై ఉయ్యాల ఊపి, లేకపోతే లే లేవదీసి ఎత్తుకుని సముదాయిస్తూ వాకిట్లో తిప్పుతూ ఎత్తుకునే పనంతా చేసుకుంది. రాత్రి శివరాం స్నానం చేసి వచ్చేటప్పటికి అన్నం వడ్డిస్తాను వస్తారా అని పిలిచింది. ఇద్దరం కలిసి తిందాంలే, వాణ్ణి నిద్రపోని అన్నాడు. పర్వాలేదు, ముందు మీరు తినండి, నేను తర్వాత తింటాను అనేసి లోపలికి వెళ్ళి అన్నం వడ్డించింది. శివరాం లేచి వెళ్ళాడు. భోంచేస్తూ ఆఫీస్ కబుర్లేవో చెప్పాడు. కూరలన్నీ పొగిడాడు. ఉన్నట్టుండి ఏం అంత ముభావంగా ఉన్నావు అన్నాడు. అబ్బే ఏం లేదు, మీరేదో చెప్తాంటే వింటున్నాను అంది. నువ్వు అన్నం పెట్టుకో, మీ పళ్ళెం తీసేసి కూర్చుంటాను రెట్టించలేదు శివరాం. చెయ్యి కడుక్కొని లేచాడు. వీధి గుమ్మంలోకి వెళ్ళాడు. ఎదురింటి దంపతులు కొడుకును ఆడిస్తూ వీధి వాకిట్లో కుర్చీలు వేసుకుని కూర్చున్నారు. ఆ సందు సాయంత్రం అయ్యేసరికి నిర్మానుష్యంగా ప్రశాంతంగా ఉంటుంది. భోజనాలు చేసి ఆడవాళ్ళు మగవాళ్ళు కాసేపు ఆరుబయటికి వచ్చి ఒకళ్ళని ఒకళ్ళు పలకరించుకుంటారు అప్పుడప్పుడు. శివరాంని చూస్తూ ఎదురింటావిడ రండి అన్నయ్య గారు, వదినగారింకా భోంచేయలేదా అంటూ పలకరించింది. చంకలో ఉన్న కొడుకుతో బుజ్జి మామయ్య గారు వచ్చారా, వెళ్ళు ఎత్తుకుంటారు అంటూ పిల్లాన్ని చనువుగా శివరాంకి అందించింది. శివరాం బుజ్జిని ఎత్తుకున్నాడు. ఆవిడ భర్త కేసి చూస్తూ మన బుజ్జి అంటే అన్నయ్య గారికి ఎంతిష్టమో, ఈ విధవని ఎత్తుకోకపోతే ఆయనకు తోచదో ఏమిటో అనుకుంటాను అంటూ నవ్వింది. శివరాం నెమ్మదిగా బుజ్జిని వాళ్ళ నాన్నకి అందిస్తూ మా వాడికి కొంచెం ఒంట్లో బాగాలేదు, లేస్తాడేమో, వాళ్ళమ్మ అన్నం తింటుంది అంటూ గబగబా లోపలికి వచ్చేశాడు. శశి పిల్లాన్ని భుజం మీద వేసుకుని తిప్పుతుంది. అన్నం తింటూ తింటూ లేచినట్టుగా పళ్ళెంలో మజ్జిగన్నం ఉంది. వాణ్ణి ఇలాగి నువ్వు అన్నం తిను అంటూ శివరాం పిల్లాణ్ణి తీసుకోబోయాడు. వద్దు, మీ దగ్గర ఉండడు, పర్వాలేదు, వాడు నిద్రపోయాక తింటాను అంటూ అన్నం పళ్ళెం మీద ఒక ప్లేటు మూత పెట్టింది. నేనెత్తుకుంటాగా, తొందరగా తెముల్చుకుని రారాదు అంటూ శివరాం పిల్లాణ్ణి మళ్ళీ తీసుకోబోయాడు. వద్దులేండి, మీ దగ్గర ఉండడు, వాడికసలే ఒంట్లో బాగాలేదు. ఎందుకుండడు? వాడికేం తెలుసు? తెలుస్తుంది, ఎవరెత్తుకున్నారో వాడికి తెలుస్తుంది. తెలిస్తే తెలిసిందిలే, వాడే ఉంటాడు అని శివరాం పిల్లాణ్ణి బలవంతంగా తీసుకోబోయాడు. పిల్లాణ్ణి ఇవ్వకుండా శశి కోపంగా వద్దు వద్దని చెప్పాగా అంది. ఏంటి శశి నువ్వు? పొద్దున్నుంచి చూస్తున్నాను, పిల్లాడికి నా చిటికెన వేలు కూడా అంటనివ్వకుండా చేస్తున్నావు. నేను గ్రహించలేదనుకుంటున్నావా అంటూ శివరాం కూడా కోపంగా చూశాడు. గ్రహిస్తే మంచిదే. ఏమిటి మీరు గ్రహించింది? పిల్లాణ్ణి అంటకుండా ముట్టకుండా మీరు చేసుకున్నారా, నేను చేస్తున్నానా? వాణ్ణి ముట్టుకోవడం మీకే ఇష్టం లేదు. మీకిష్టం లేని పని మీరు చెయ్యొద్దు. అదే నేననేది. పిల్లాణ్ణి ముట్టుకోవడం నాకిష్టం లేదా? ఎవరన్నారు అన్నాడు శివరాం తెల్లబోతూ. ఎవరో అంటే నాకెందుకు? ఎవరో అంటే నేను నమ్మను, నేను ఊరుకోను. మీరే అన్నారు పిల్లలంటే తెల్లగా ఉండాలి, బొద్దుగా ఉండాలి, ఉంగరాల జుట్టు ఉండాలి, అలా ఉన్న పిల్లలే ముద్దొస్తారని మీరే అన్నారు. అప్పటిదాకా నేనేమిటో తెలివి తక్కువ దానిలాగా కన్న పిల్లలు ఎలా ఉన్నా తల్లిదండ్రులకు ముద్దొస్తారేమో అనుకుంటున్నాను. కాకి పిల్ల కాకి ముక్కి ముద్దు కదా అనుకుంటున్నాను. నాదే పొరపాటు. నల్లగా పీలగా అర్భకంగా ఉన్న పిల్లలేం ముద్దొస్తారు? వాళ్ళని ఎత్తుకోవాలని ఎలా అనిపిస్తుంది? అలాంటి పిల్లల్ని గతిలేక పెంచవలసిందే గాని ప్రేమతో పెంచగలమా? తల్లిని కాబట్టి నాకు ఆ చాకిరీ తప్పదు. మీకు కూడా ఎందుకు ఈ బాధ? తెల్లగా బొద్దుగా ముద్దుగా ఉన్న పిల్లలు ఎక్కడెక్కడున్నారో చూసుకొని వాళ్ళని ఎత్తుకోండి. వీడి సంగతి నేను చూసుకుంటాను. మీరింకా వీడిని ముట్టుకోవద్దు. శివరాం నిర్ఘాంతపోతూ చూశాడు. ముట్టుకోవద్దని చెప్పడానికి నువ్వెవరివి? వీడు నాకే నీకే కాదు నాకు కొడుకే. ఎత్తుకోవద్దని నువ్వంటే నేను మానుతానా అన్నాడు ఉక్రోషంగా. మీ కొడుకా అని ఆశ్చర్యపోయింది శశి. నల్లగా పీచు జుట్టు తెగుళ్లలాంటి పిల్లాడు మీ కొడుకా? ఇలాంటి పిల్లల్ని చూస్తే మీకు అసహ్యం వేయదు? వీణ్ణి మీ కొడుకని ఎలా చెప్పుకుంటున్నారు? పిల్లలు తల్లిదండ్రుల రూపురేఖలతోటే పుడతారు. వీడికో తమ్ముడో చెల్లెలో పుట్టినా వాళ్ళు ఇలాగే ఏడుస్తారు. మీరసలు వాళ్ళమ్మని ఎంచుకున్నప్పుడే పెద్ద పొరపాటు చేశారు. ఇప్పుడు విచారించి ఏం లాభం? ఇంక మీరు పరాయి వాళ్ళ పిల్లల్ని చూసి సంతోషపడాల్సిందే. మీ సంగతి ఆలోచిస్తే నాకు బాధగానే ఉంది. కానీ నేనేం చెయ్యను? నా చేతిలో ఏముంది? శశి కోపానికి తెల్లబోయాడు శివరాం. శశి, నీ అందచందాల గురించి నేనెప్పుడన్నా చులకనగా మాట్లాడానా? నా గురించి మాట్లాడకపోతే ఏం? నా కడుపున పుట్టిన బిడ్డ గురించి చులకనగా మాట్లాడితే అది నా గురించి మాట్లాడినట్టు కాదా? నల్లగా ఉండడం నా కొడుకు తప్ప?
అర్భకంగా వుండడం వాడి తప్పా? వాడేం తప్పు చేశాడని ఎదురింటి పిల్లాడికన్నా చులకనైపోయాడు? పోనివ్వండి. మీకు నచ్చలేదు కాబట్టి వాణ్ణి మీరెప్పుడూ ముట్టుకోవద్దు. నేనొప్పుకోను. నా బిడ్డ ఎలా వున్నా వాడు నాకు గొప్ప పెన్నిధి. వాణ్ణి నేనే నా గుండెల్లో పెట్టి పెంచుకుంటాను. మీరు ఎత్తుకోవడం లేదని మిమ్మల్ని నేను తప్పు పట్టను. శివరాం సిగ్గుపడుతున్న వాడిలాగా నిలబడ్డాడు. శశి మాటలన్నీ విన్నాడు. శశీ! నిజంగానే నేను తెలివి తక్కువగా మాట్లాడాను. తెలివి తక్కువగానే చేశాను. బాబుకి నువ్వు నిజంగా మంచి తల్లివి. నేను మంచి తండ్రిని కాను. దానికి నేను నేనే సిగ్గుపడాలి శశీ! నన్ను క్షమించెయ్. వెళ్ళు అన్నం తిను. బాబు నిన్నెత్తుకుంటారు అంటూ శివరాం పిల్లాణ్ణి తన చేతుల్లోకి తీసుకుంటుంటే శశి వారించలేదు. పమిటతో కళ్ళు తుడుచుకుంటూ లోపలికి వెళ్ళింది.